నా పేరు ఓర్సు వీరభాస్కర, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేనేత రాష్ట్ర అధ్యక్షుని. దో వెంకటరమణ అనే వ్యక్తిని గతంలో ఆరు నెలల నుంచి చిత్రహింసలు పెడుతున్నారు ప్రజా కొంతమంది. ఆ బొంకు ఎత్తేయాలని చెప్పి అవహేళన చేస్తున్నారు. కానీ ఆ బొంకు వల్ల ఆయనకి ఆ జీవనోపాధం జీవన ఆధారం మొత్తం అంతా ఆయన జీవనోపాధం బొంకు తరపు నుంచే చిల్లర బొంకు ఎత్తేయమని చెప్పి గత ఆరు నెలల నుంచి ఒత్తిడి చేస్తూ ఆ బొంకు గురించి దానికి ఆ స్థలంలో పూర్తిగా ఆయనదే. ఆరు నెలల గతము నలభై సంవత్సరాల నుంచి ఆయనదే స్థలము. ఆ బొంకు ఆ నలభై సంవత్సరాల నుంచి లేనిది ఈ ఆరు నెలల నుంచి ఎందుకు ఒత్తిడి పెడుతున్నారు అర్థం కావడం లే. కానీ ఆ బొంకు ఆయనకే సొంతం కావాలని ఎస్పీ సార్ గారిని గతంలో జేసీ సార్ని కూడా కలిస్తే జేసీ సార్ గారు ఏమన్నా ఏం చెప్పినారంటే, జేసీ సార్ గారు మీకే వెంకటరమణ గారు అది బొంకు ఆ స్థలం మొత్తం అంతా మీకే సంబంధము, దానికి మీకే బాధ్యత కావని ఇంకెవరికి ఉండదు బాధ్యత అని చెప్పి హామీ ఇచ్చినారు గతంలో కూడా జే జేసీ గారు. ఎంఆర్ఓ కూడా ఎంఆర్ఓ సార్ కూడా రామాపురం రామాపురం ఎంఆర్ఓ సార్ కూడా ఆయన మీకే సొంతం కానీ వేరే వాళ్ళకి సొంతం లేనిగా లెటర్ కూడా ఇచ్చినాం. ఆ సంతకంలో కూడా మీకే సొంతం అని చెప్పి లెటర్ కూడా వినిపించడం జరిగింది. అదేవిధంగా వెంకటరమణకు న్యాయం చేయాలనిగా కోరుచున్నాం.
వచ్చి పొంగు మీద పెట్టి అన్ని పెరిగేసి కొట్టి నన్ను ఇసిరా పక్క తెచ్చినాడు ఆయన తాగి వచ్చి. ఆయనకు గుండాట ఉంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది, కూలీనాలు చేసుకొని నా బిడ్డలు రాసి కూలి చేసుకొని తింటారు. మేము కిడ్నీ ఆయనకు బాగలేక పింఛన్ లేకపోతే మేము బాగు మేము ఆయన సాక్కుంటాను. ఇంత అన్యాయం అన్నైనా నువ్వేమన్నా ఉంటే మాట్లాడండి. పై ఎదుటి వాళ్ళ ఇంటి పిలుచుకొచ్చి వాటిని తన్యాయం చేస్తారా? వచ్చినారు నాయన, తొమ్మిదికి వచ్చినారు, మూడు ఆటోలకు వచ్చినారు నాయన. తాగి ఫుల్గా తాగి వచ్చినారు. ఆడికి వచ్చి నన్ను లేగొట్టినారు. ఆయన ఆయన నడచలేకున్నాడు. నేను బయటకు వచ్చిన, అమ్మ బొంగు ఎత్తేస్తాను రామ్మ ఆడికి అన్నారు. నేను ఆడికి వచ్చి రాతలకి ఇసి దెంగినాను నేను. ఆడ ఇసిరి వేసేసినారు. మళ్ళీ నేను లేచి బండ మీద కూర్చుంటే మళ్ళీ దెబ్బేసి రెండు మాటలు దెబ్బేసినారు. రెండు మాటలు దెబ్బేసినాయి. ఈ బండలన్నీ పెరిగేసినారు. ఇవన్నీ నా అంగడం చేసేసినారు. ఇంచేసి అన్ని ఏడాడ కురుగురలు తినేటి అన్ని నాశనం చేసేసినారు నాయన. ఆ పక్కల కడకలన్నీ పెరికేసినారు. ఆ పక్క అవి రేగులన్నీ పెరికి ఆ పక్క దెంగినారు. పట్టలు పెరికి ఆ పక్క వేసేసినారు. పట్టలన్నీ వాళ్ళు వాళ్ళు మాకు చూడకుండా పట్ట కట్టిన ఆ పట్టగానే ఆ పై ఆ పక్క పై చేసినారు.
ఏ ఊరు పెద్దాయన మీది?
మా సూరకోడపల్లి సార్, వెంకటరమణ సార్.
ఏం పేరు నీ పేరు? ఉమ్.
నేను పెట్టుకొని ముప్పై ముప్పై ఐదు అయినా సార్ బంకు పెట్టి. నాకు మూడు జబ్బులు ఉన్నాయి సార్. మూడు జబ్బుల్లో ఇప్పుడు మాత్ర దానికి తినేదానికి కూడా లేదు సార్ నాకు. అదేదో పొట్ట పట్టుకుంటాను మా పింఛను లెక్క అది ఇది. దాని గురించి దాన్ని ఇప్పుడు పెట్టినారు సార్. దాన్ని ఇది తీసే తీసే నీళ్ళు కట్టి పెట్టాలా, పల్లెలు దానికి ఉబ్బిచ్చి ఆ రకంగా చేస్తున్నారు సార్.
ఎవరు?
పక్కింటి ఆయన రామానుజరెడ్డి సార్.
ఏం పేరు ఆయన పేరు? ఉమ్, ఎంతమంది వచ్చినారు రాత్రి?
రాత్రి పదమూడు మంది పదహైదు పదహైదు మంది ఉంటారు సార్. తెలియదు సార్, కొత్త వాళ్ళు
ముందు ఏమైనా గొడవలు ఉన్నాయా మీకు?
మాకేం లేదు సార్, ఆ బంకుదే బంకుదే తీయండి తీయండి అంటా అంటారు. అది వాళ్ళు నీళ్ళు వాళ్ళకి ఇంటికి ఇల్లు కట్టుకోవాలండి సార్. అది అంతా పరంపోగు ముందే ఆరు ఎకరాల చిల్లర పరంపోగు ఉంది.
ఉమ్.
అంతా నా ఇండ్లు ఉన్నాయి, వాళ్ళ ఇండ్లు ఉన్నాయి, అన్నీ పరంపోగే సార్. కుంట వాళ్ళు ఇప్పుడు కట్టుకోవాలండి సార్.
ఇంతకుముందు కలిసినాం సార్ జాయింట్ కలెక్టర్ని కూడా.
వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని ఆపేసినారు సార్.
ఉమ్.
ఆపేసినారు వాళ్ళు. అప్పుడల్లా నన్ను పట్టినారు సార్. అది వాళ్ళు ఆపిన దానికి ఇవన్నీ వాళ్ళతో పెద్దవాళ్ళతో అన్న మాట్లాడుకుని నన్ను పట్టినారు సార్. ఎందుకు ఈ ఆరు నెలలు ఏడు నెలలు సార్.
ఉమ్.
ఆరు నెలల నుంచి సార్. ఇప్పుడు
ఇంతకుముందు ఎవరికైనా కంప్లైంట్ చేసినారా మీరు?
నేను ఎవరికి సార్ దగ్గర విన్నా,
జేసీ గారికి ఇచ్చిన కంప్లైంట్ ఒకటి,
జేసీ సార్కి వచ్చింది. ఇంకా సార్ దగ్గర విన్నా,
ఎంఆర్ఓ గారికి,
ఎంఆర్ఓకి ఇచ్చిన, కలెక్టర్ సార్కి ఇచ్చిన. నాకు ఏ నేనేం చేస్తాను సార్, నేను రాజకీయం నా వల్ల ఏమైతే సార్, నేను రాజకీయం కాళ్ళు లేని నేను కూర్చుంటే లేలేను, మూడు కాయలాలు గంటకో మాత్రం తినాలా. నేను ఏం సార్ మా రాజకీయం నాకు కలిసిన సార్.
ఎస్పీ సార్ని కలిసినావా? ఏమన్నాడు ఉదయ?
ఎస్పీ సార్ ఏమన్నారు? ఎస్పీ సార్ ఏమని చెప్పినారు?
ఏనా రాసినట్టు సంతకం పెట్టి సిఐ చెప్తాను సార్.
లక్కిరెడ్డిపల్లి సిఐకి చెప్తాను.